ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం. త్యాగేనైక అమృతత్వ మానసు, త్యాగేనైక అమృతత్వ మానసు, త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి రెండు మహర్షుల ప్రతిపాదనను గత విచారణ, తర్క విచారణ ద్వారా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ పూర్తయింది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుగా అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి. మూడు శాంతులు, భౌతికమైనటువంటి శాంతి, ఆత్మికమైనటువంటి శాంతి, ఆత్మపరమైనటువంటి శాంతి, దివ్యత్వపరమైనటువంటి శాంతి, మూడు శాంతులు పొందాలి అంటే ప్రాథమికంగా బాల్యంలోనే బ్రహ్మచర్యంలోనే ఈ విచారణ చేయవలెను అనేటువంటిది మహర్షుల ద్వారా ప్రమాణమై ఉన్నదని విచారణ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రాథమిక విచారణ ద్వారా అసత్యం, తమస్సు, మృత ఈ మూడు స్థితుల్లో మానవ దేహం పుట్టగానే కామ పురుషార్థాల్లో ధర్మ, అర్థ, కామ, మోక్ష పురుషార్థాల్లో ప్రాథమిక విచారణ ద్వారా మనము కామ పురుషార్థంలో పుట్టడం కారణంగా అహంకార మమకారాలనేటువంటి స్థితుల కారణంగా బాల్యంలో అజ్ఞాన స్థితిలో ఉండటం కారణంగా అసత్యాన్ని, తమస్సుని, మృతాన్ని గుర్తించలేక అర్ధకామాల్లోనే మానవ జీవితపు మనుగడని బాల్యం నుండి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్య స్థితుల్ని అమలు చేయటం ద్వారా అసత్యాన్ని, తమస్సుని, మృతాన్ని మానవ దేహాలు పొందడం జరుగుతుంది. దీనికి పరిష్కారంగా సత్యము, జ్యోతి, అమృతత్వము ఈ మూడింటిని సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అనేటువంటి ప్రమాణాన్ని మహర్షులు స్పష్టంగా ఇవ్వబడినటువంటి కారణంగా సత్యము అనబడేటువంటి దానికి 32 తత్వాలతో కూడింది సత్యము అని, అనేక తత్వాలతో కూడినటువంటిది సత్యము అని మహర్షుల ద్వారా అది సాధన ద్వారా, కర్తవ్య కర్మయోగ సాధన ద్వారా, భక్తి యోగం ద్వారా ఆ సత్య జ్ఞానాన్ని పొందవచ్చు, శరణాగతి ద్వారా, అభ్యాసం ద్వారా అని భగవద్గీత ప్రమాణం ద్వారా మహర్షుల చేత చెప్పబడినందున సత్యము అనంటే లౌకికంగా ఈ లోకపరంగా చూసేటువంటివన్నీ భౌతిక సత్యాలు, యథాతథం, యథార్థంగా ఉన్నది యథాతథం అంటారు. వీటిని సత్యం, భౌతిక సత్యం, ఆత్మసత్యం, దివ్య సత్యం. వీటికి రకరకాలైనటువంటి మహత్తమైనటువంటి స్థితులు దివ్యత్వ స్థితికి ఈ విశ్వాన్ని సృష్టించుకున్న కారణంగా, స్థితి కల్పించుకున్న కారణంగా, లయ అవుతున్న కారణంగా ఈ మూడిట్లో అసత్యము, తమస్సు, మృతము కారణంగా మానవ దేహం అనంతమైనటువంటి విశ్వంలో ప్రాథమిక విచారణ ద్వారా అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం ప్రాథమిక విచారణ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ తీసుకున్నాం. దీంట్లో అసత్యంలో తమస్సులో మృతమవుతూ అనేక కృతయుగం నుంచి కలియుగాంతం వరకు కోట్ల సంవత్సరాలు 4 యుగాల్లో మానవ జీవితాలు ఈ విధంగానే బాల్యము, వృద్ధాప్యం ద్వారా మృతం కావటం, మళ్ళీ పుట్టటం, పుట్టటం, మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనేటువంటి భగవద్గీత వాక్యాన్ని నిరంతరం జరుగుతూ వస్తుంది. దాన్నే ఒక్క అవగాహన రూపంలో చూసుకుంటే ఒక్క నిమిషంలో అనంతమైనటువంటి విశ్వంలో హాస్పిటల్లో చూసుకుంటే ఎన్నో పుట్టుకలు జరుగుతున్నాయి. అదే ఒక్క నిమిషంలో ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. ఒక్క నిమిషంలో ఎన్నో కోట్ల పుట్టుకలు, ఒక్క నిమిషంలో ఎన్నో కోట్ల జననాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. కానీ మానవ జీవితం మనుగడ పెరుగుతూ పోతూ ఉంది. దీంట్లో ఒక 100 సంవత్సరాలని ఒక పరిధిలోనే మానవుడు ఆలోచించగలుగుతాడు. అందుకని దీంట్లో మానవ దేహాన్ని గురించి తర్క విచారణ చేసుకోగలిగితే అనంతమైనటువంటి విశ్వంలో పుట్టగానే బాల్యం నుండి అనేక సందేహాలతోటే పుట్టడం జరుగుతుంది. కామ పురుషార్థంలో పుట్టడం కారణంగా మోహంలోకి వస్తాడు, కామం నుంచి మోహంలోకి వస్తాడు. అందుకనే సత్సంగతే నిస్సంగత్వం. పరిష్కారంగా ఏం చెప్పారు? క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్, క్లియర్ భగవంతుని ఇన్వెస్టిగేషన్.
క్లియర్గా బాడీని తెలుసుకోండి, క్లియర్గా భగవంతుణ్ణి తెలుసుకోండి. శుద్ధంగా అంటే ఇంక స్పష్టంగా, క్లియర్ అంటే స్పష్టంగా భగవంతుని తెలుసుకోవటం, క్లియర్గా బాడీని, మానవ దేహం అంటే ఏంది, అందుకనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ద్వారా వచ్చినటువంటి నివేదిక ప్రశ్న, అనంత విశ్వంలో నేనెవరు? 800 కోట్ల మంది ఉన్నారు. ఒక్క ప్రశ్న వేసుకుంటే నేనెవరు అని అందరంటే నేనెవరు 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 అనేటువంటిది 800 కోట్ల మంది గొంతుకలు నేనెవరు అంటారు. నేనెవరు, నువ్వెవరు, ఇక్కడ ఎదురుగా ఇంకొక దేహం ఉంది, నేనెవరు నువ్వెవరు, మళ్ళీ ఆ దేహం నేనెవరు నువ్వెవరు, నేనెవరు నువ్వెవరు, ఆ దేహం నేనెవరు నువ్వెవరు, ఇంకొక దేహం నేనెవరు నువ్వెవరు. అంటే నేను నువ్వు కలిస్తేనే ప్రపంచం. 800 కోట్ల మంది నేను నువ్వు, ఎదురుగా ఒకరున్నారు, నువ్వెవరు నేనెవరు, ఇంకెవరు అందరూ ఉన్నారు కానీ కనపడటం లేదు, ప్రత్యక్షంగా కనపడటం లేదు. పరోక్షంగా కోట్ల మంది ఉన్నారు, ప్రత్యక్షంగా ఎదురుగా ఒక్కరున్నారు, పరోక్షంగా కోట్ల మంది ఉన్నారు. నేనెవరు నువ్వెవరు ఎవరెవరు, ఈ మూడు ప్రశ్నలు వస్తాయి ఎవరికైనా కానీ. 800 కోట్ల మందికి వచ్చేటువంటి ప్రశ్న నేనెవరు నువ్వెవరు ఎవరెవరు, నేనెవరు నువ్వెవరు ఎవరెవరు. ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ద్వారా మనం వేసుకున్నటువంటి, అందరికీ సంబంధించి వేసుకున్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకి జవాబు మహర్షులు ఇచ్చినటువంటిది సిబిఐ మహర్షుల ద్వారా. వాళ్ళు అన్ని దర్శనం చేస్తారు, అయిపోయింది. మానవ జీవితానికి మార్గదర్శనాన్ని హైవే, ఉత్తమమైనటువంటి మార్గాన్ని పరిచేశారు. ఆ పరిచినటువంటి మార్గాన్ని ఎంట్రీ ఎక్కడ, మనం ఎక్కడున్నాము, ఈ దేహము ఇప్పుడు ఎక్కడుంది, ఆ హైవేకి ఏ రకంగా చేరుకోవాలి, ఆ హైవేలో ఆ ఉత్తమ మార్గంలో ఎలా ప్రయాణం చేయాలి, అసలు ఉత్తమ మార్గం దాకా హైవే దాకా చేరుకోవటం అనబడేటువంటిదే ఈ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ద్వారా ఇప్పటిదాకా ఆ విచారణ అనేక అంశాలని అనుకోవటం జరిగింది. దీంట్లో జవాబుగా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అయ్యా సత్యాన్ని సంగమించండి, సత్యంతో సంగమించండి. సత్సంగత్యం అంటే మామూలుగా ఒక 10 మంది కూర్చొని మాట్లాడటం, తెలిసింది తెలియంది ఏదో ఉన్నదాన్ని. అదే ఇద్దరు ఒక చిన్న ఉదాహరణ, ఒక ఆయన కొంత ఒక 10 నిమిషాలు ఒక 70-60 ఏళ్ళు వచ్చిన తర్వాత అనుకోని సంఘటనలో సన్యాసం అని చెప్పని పోయి సన్యాసం స్వీకరించాడు. ఆయన వచ్చి ఒక దగ్గర ఆశ్రమాన్ని పెట్టుకొని ఇంకా అందరిని అడుగుతూ మీరేంటి నాకు ఇన్ని విరాళాలు ఏంటి, మేమేం చేయం అని చెప్పనంటూ వచ్చిన కూర్చున్న వాళ్ళని వచ్చిన అతను కూర్చో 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 అని చెప్పి దేవాలయం పక్కనే ఆయన నిర్మాణం చేసుకొని వచ్చినటువంటి నువ్వే బ్రహ్మ నేనే బ్రహ్మ, నువ్వొక బ్రహ్మ నేనొక బ్రహ్మ, అంతా బ్రహ్మే అని చెప్పేవాడు. ఆయన విని, స్వామి ఇదేంది వేదాంతం, నువ్వు బ్రహ్మేంది నేను బ్రహ్మేంది, నేను మాత్రం బ్రహ్మదేవుని కాదు స్వామి అని అన్నాడు. కాదు నాయన, మీరు అజ్ఞానంలో ఉన్నారు, సంసారంలో ఉన్నారు అని చెప్పని, ఈయనకి 65 ఏళ్ళు ఉంటాయి, ఆయనకి 60 ఏళ్ళు, ఆయనకి నువ్వే బ్రహ్మ నేనే బ్రహ్మ అంతా బ్రహ్మే, దేవాలయంలో ఏం లేదు, అక్కడేం లేదు, ఇక్కడేం లేదు అంటున్నాడు. అక్కడేం లేదు ఇక్కడేం లేదు అని నువ్వే బ్రహ్మ స్వామి. ఆయన దయచేసి దండం పెట్టి, స్వామి నేను మాత్రం బ్రహ్మదేవుని కాదు, నువ్వు బ్రహ్మ అనుకో, ఏ అభ్యంతరం లేదు, ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకో స్వామి, నేను మాత్రం బ్రహ్మదేవుని కాదు. నాయన మీరు అజ్ఞానంలో ఉన్నారు నాయన, నువ్వే బ్రహ్మ నేనే బ్రహ్మ. స్వామి ఇదిగో 100 రూపాయలు తీసుకో, నువ్వే బ్రహ్మ అనుకో, ఈ సృష్టిని నువ్వే సృష్టించావు అనుకో అని చెప్పి అన్నాడు. అందువలన ఇది మానవ జీవితానికి మార్గాన్ని సూచించేటువంటి క్రమాన్ని స్పష్టమైనటువంటి విధి విధానం అంతా కూడా అఖండ మహాసంకల్పంలో ఇమర్చబడింది. ఎందుకంటే దాన్ని పక్కదోవ పట్టించేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి విధానంతో సత్సంగతే దీన్ని, ఈ సత్యాన్ని గుర్తించటానికి 4 వేదాలు 18 పురాణాల ద్వారా మహర్షులు గురువులు అవి రహస్యమైనటువంటి వేదాంత తత్వాన్ని అందరికీ ఎవరు అందరూ, ఎందుకంటే వేదాంతాన్ని తప్పుగా వ్యక్తం చేస్తే వ్యవస్థలోకి శుష్క వేదాంత తమో భాస్కరం, ఆయన మలయాళ స్వామి అని చెప్పని అపర వ్యాసుల వారిలాగా ఆయన ఏర్పేడు దగ్గర సుఖబ్రహ్మాశ్రమం అని కట్టాడు. ఆయన 1990 ఆ ప్రాంతంలో మలయాళ స్వామి వారు అపర వ్యాసులు. శుష్క వేదాంత తమో భాస్కరం, మీకు వేదాలు వేదాంతాలు అవన్నీ వాటిని తప్పుగా వ్యాఖ్యానం చేస్తే శుష్కింపబడతారు. అంటే మళ్ళీ ఆత్మ గురించి చెప్పబోతుంటే అనాత్మగా తయారయ్యాడట. ఏం లేదు ఆత్మ, అదేం లేదు ఇదేం లేదు అనేటప్పటికి అక్కడ ఏనుగు ఒకటి వస్తుంది, పరుగు అన్నాడంట. అంటే ఆత్మ అంటే వాటిని చెప్పుకొని ఆత్మ అనగానే ఏదో ఒక ఇబ్బందికరం వస్తే పరుగో పరుగో అని, ఇది పరిగెత్తటే విషయం కాదు ఆత్మ విచారణ అనేటువంటిది. అందుకనే మహర్షులు ఒకరికొకరు చాలా గోప్యంగా రహస్యంగా ఆత్మతత్వం బ్రహ్మజ్ఞానం అందరికీ దాన్ని అందించేది కాదు, అది రహస్యమైంది. ఈ వ్యవస్థలోకి వస్తే దాన్ని చేస్తారు అని చెప్పని దాన్ని అతి రహస్యంగా జాగ్రత్తగా అది దాన్ని ప్రమాణాలని మాత్రమే సూచిస్తారు మహర్షులు. ఈ మహర్షులు అందుకనే అరణ్యాల్లోకి వెళ్ళి ఆశ్రమాలు నిర్వహించుకొని మునిపత్నులు, ఋషిపత్నులు అంటారు. గృహస్థాశ్రమాలు చేస్తూ లోక కళ్యాణానికై అన్నింటినీ గ్రహించి అందరూ కళ్యాణకరంగా ఉండాలని వాళ్ళు యజ్ఞాలు, యాగాలు, నిరంతర తపస్సులు చేస్తూ త్యాగధనులై విశ్వ కళ్యాణానికి కొన్ని విషయాల్ని, కొన్ని ప్రమాణాల్ని అందించిన కారణంగా అఖండ మహాసంకల్పంలో ఇమర్చబడింది. అఖండ మహాసంకల్పంలో శ్వేతవరాహ కల్పే అని అంటారు. అనంతమైనటువంటి కాలం వస్తుంది. ఒకటి, నాలుగు కాలాల్ని తెలపగలిగింది, దాంట్లో ఎవరికి ఏ రకమైన అభ్యంతరం లేదు. తర్వాత పరమాత్మ యొక్క తత్వాన్ని, నిరాకార తత్వాన్ని యజ్ఞ యాగాదుల ద్వారా, తపస్సు ద్వారా, కర్మయోగం ద్వారా, భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పినటువంటి కర్తవ్యం దైవ మార్గం. నిద్ర లేచి పడుకోబోయేంత వరకు దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూమాత పరమాత్మ పరంగా 5 అంశాల పరంగా మానవ దేహాన్ని కర్తవ్యంలో, కర్మలో కూడా సత్కర్మ దుష్కర్మ, సత్కర్మ దుష్కర్మ, విధి నిషేధం, విధియుక్తమైనటువంటి కర్తవ్యం, సత్యము ధర్మం, ఒక నియమం కలిగి ధర్మం కలిగి నిజాన్ని గుర్తించుకుంటూ, సత్యం అంటే నిజాన్ని గుర్తించుకుంటూ, ధర్మం ఒక నియమబద్ధంగా న్యాయాన్ని అమలు చేయటమే. సత్యము ధర్మము న్యాయముతో కూడింది కర్తవ్యం. దీన్నే కర్తవ్యం అన్నారు. కర్మ అంటే అది నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా కానీ చేస్తూ ఉంటాం, ఉంటూ ఉంటాం, వింటూ ఉంటాం, అంటూ ఉంటాం. నియమ నిబంధనలు ఏమీ లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు జీవించటమే నిషిద్ధమైనటువంటి విధి విధానం. ఆ నిషిద్ధ విధి విధానాలు ఎటు వెళ్తారు? మనిషి పుట్టాడు, నిద్ర లేచాడు, అన్ని జీవరాశులు నిద్రలేస్తాయి. ఆహారము, నిద్ర, మైథునము, భయము, ఈ 4 అంశాలతోటి మానవ దేహం నిద్ర లేచింది. మానవ దేహం ఇంకా కాలకృత్యాలు రకరకాలు తెచ్చుకుంది. ఆహారం కావాలా పని చేసుకుంది, లేకపోతే తెచ్చుకుంది, లేదా ఎవరో పెట్టారు, ఆహారం తిన్నాము, జీర్ణమైంది, పని చేసాం జీర్ణమైంది, తర్వాత నిద్ర వచ్చింది, దాహమైంది తాగాము, ఆహారం కావాలి పెట్టారా లేదా తెచ్చుకున్నామా లేదా లాక్కున్నామా జీవించాము. అంటే నిద్ర లేచిన దగ్గర నుంచి ఈ రకంగా అన్నీ ఇవన్నీ కర్మలే. ఏ కర్మని విధియుక్తమైనటువంటి సత్యము ధర్మము న్యాయముతో కూడినటువంటిది, ఈ మూడింటితో కూడినటువంటిది విధి. ఆ విధిని 4 వేదాల ద్వారా, 18 పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా, బ్రహ్మసూత్రాల ద్వారా, భగవద్గీత ద్వారా విష్ణు సహస్రనామం ద్వారా చివరికి ఉద్ధవ గీత ఉద్ధవుడికి చెప్పాడు పరమాత్మ. ఉద్ధవుడికి అందరూ భగవద్గీత భగవద్గీత అది ఆదిత్యుడికి, మనువుకి, అర్జునుడి ద్వారా మిగతా కలియుగంలో ప్రతి ఒక్కరికి ప్రతినిత్యం ప్రతినిత్యం భగవద్గీత ఉంది. నిద్ర లేచిన నుంచి పడుకోబోయేంత వరకు భగవద్గీత దేహంలో అన్వయం అయి ఉండాలి. అన్వయం అయ్యి 18 అధ్యాయాలు 700 శ్లోకాల సారం అన్వయం చేసుకుని నిద్ర సుప్రభాత సేవ నుంచి ఏకానంత సేవ, ఏకాంత సేవ కాదు ఏకానంతం. నిద్ర లేచాము, నిద్ర లేచింది మానవ దేహం, పడుకోబోయేటప్పుడు ఏకానందం, ఏకానంతం, ఏకంగా అనంతంగా పడుకోవటం. అది భూమి మీద లేదా చాప మీద లేదా మంచం మీద, ఒకరా ఇద్దరా కుటుంబ సభ్యుల, ఇక్కడ ఎక్కడైనా కానీ నిద్ర ఏకానంతం. సుప్రభాతం ఏకాంతం కాదు, ఏకానందం, ఏకానంతంగా జీవించమని అఖండ మహాసంకల్పం ద్వారా అనంతమైన కాలాన్ని చెప్పారు. రెండవది, మానవ దేహానికి మార్గాన్ని చతుర్విధ పురుషార్థ నిశ్చయం చేసి చెప్పారు. రెండు, పరమాత్మ విఖనస మహర్షులు వ్యాస మహర్షుల ద్వారా పర, వ్యూహ, అర్చ, విభవ, అంతర్యామి ఈ ఐదు తత్వాలు అంతర్యామి తత్వంలో దేహంలో ఉంటూ వ్యాపించున్నాడు, విగ్రహ రూపంలో ఉంటూ వ్యాపించున్నాడు. ఈ విగ్రహ రూపంలో ఉన్నాడంటే అక్కడ భూరూపంలో ఉన్నాడు కాబట్టి, ఆకాశ రూపంలో ఉన్నాడు కాబట్టి భూరూపంలో ఉంటూ వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వానికి విధియుక్తమైనటువంటి మంత్ర యొక్క సారభూతమైనటువంటి వ్యాపక తత్వాన్ని గ్రహించటానికి విగ్రహాన్ని విధిని గ్రహించండి అని విగ్రహ తత్వాన్ని వ్యాపించి ఉంటాడు అనేటువంటి తత్వాన్ని ఐదు తత్వాలుగా పర, వ్యూహ, అర్చ, విభవ, అంతర్యామి, భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా స్పష్టంగా చెప్పున్నారు. అనంతమైన కాలం, చతుర్విధ పురుషార్థ నిశ్చయం, పరమాత్మ వ్యాపకత్వం మూడు వచ్చేసింది. మూడు వచ్చేసిన తర్వాత ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ఏకానంతం వరకు దేహంలో పరమకర్తవ్యం, గృహంలో పరమకర్తవ్యం, వ్యవస్థలో పరమకర్తవ్యం, భూరూపాన్ని నిరంతరం మోస్తుంది అనే తత్వాన్ని గ్రహించుకుంటూ పరమకర్తవ్యం, నిరంతరం శ్వాసనిస్తున్నాడని గ్రహించుకుంటూ పరమతత్వం. ఈ ఐదు తత్వాల్ని తెలుసుకొని పరమాత్మ వ్యాపించున్నాడని భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండు అని బదరికావనానికి వెళ్ళు అని చెప్పని ఉద్ధవుడికి చెప్పడం జరిగింది. ఉద్ధవ గీత బంధం మోక్షం, బంధం మోక్షం ఈ రెండింటినీ గుర్తించగలిగితే నిరంతరం ఆనందాన్ని పొందగలరు అని ఉద్ధవుడికి చెప్పబడింది. బంధం అంటే ఏంది, మోక్షం అంటే ఏంది, ఈ రెండింటినీ గుర్తించుకొని ఈ బంధాన్ని మోక్షాన్ని తెలిపేటువంటి అమ్మవారి తత్వంలో ప్రకృతి నమః అని అంటారు. 108వ నామం నమామి భువనేశ్వరి నమః. ఈ భువనాలంతా వ్యాపించింది. ప్రకృతి రూపంలో భూరూపంలో అమ్మవారు ఉంది. ఈ భూరూపంలో ఉండే అమ్మవారు 7 లోకాల్లో వ్యాపించి పరమాత్మలో ఉన్నది అనేటువంటి సత్యాన్ని తెలిపేటువంటి క్రమంలో మానవ జీవితానికి ఇవ్వబడినటువంటి ఒక చిన్న ఒక విచిత్రమైనటువంటి మొక్క నిద్రాభృంగి. దాన్ని అత్తిపత్తి చెట్టు అంటారు. మానవ దేహం తాకితే ముడుచుకుంటుంది, పక్కకు వస్తే తెరుచుకుంటుంది, ముడుచుకుంటుంది, తెరుచుకుంటుంది. ఇట్లా ముడుచుకోవటం తెరుచుకోవటం, ముడుచుకోవటం తెరుచుకోవటం. బంధం మోక్షం, బంధం మోక్షం. మానవ దేహం అట ప్రకృతి అట తాకంగానే ముడుచుకుంటుంది, తనంగానే తెరుచుకుంటుంది. అంటే ఆ దేహ స్పర్శ కాగానే, ఈ దేహ స్పర్శ కాగానే ముడుచుకోవటం తెరుచుకోవటం, ముడుచుకోవటం అంటే తెరుచుకోవటం. అందువలన ఈ ముడుచుకోవటం తెరుచుకోవటం అనేటువంటి దాంట్లో పరమాత్మ శ్వాస కూడా ఉంది. ఈ గుండె కొట్టుకుంటూ ఉంటుంది, lub dub lub dub lub dub అని శ్వాసనిస్తూ ఉంటాడు స్వామి పరమాత్మ, నిరంతరం శ్వాసనిస్తూ ఉంటాడు. వ్యాపించింది వాయువు. 4 భూరూపం ఆకాశ రూపం తెలుస్తుంది, అగ్ని రూపంలో సూర్యభగవానుడు ప్రత్యక్ష సూర్యభగవానుడు కనిపిస్తున్నాడు, జలం కనిపిస్తుంది, వాయువు మాత్రం కనపడదు. ఆ వాయు రూపంలో పరమాత్మ వ్యాపించున్నాడు. కాబట్టి ఈ అఖండ మహాసంకల్పంలో 4 ఇవ్వబడ్డాయి. ఈ 4 ద్వారా మానవ జీవితంలో క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్, నిరంతరం అధ్యయనం చేస్తూ నిత్య జీవనం చేయటం ఎలా. ఈ మానవ దేహం బాల్యంలో పుట్టిన తర్వాత కను తెరిచి ఊహ తెరిచిన తర్వాత చూస్తే తాత నాయనమ్మ, తాత అమ్మమ్మ, తండ్రి అమ్మ, పిన్నమ్మలు, బాబాయిలు, మామలు, అత్తలు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, ఇవన్నీ బంధాలు. వీటన్నిటిలో మానవ దేహం ఉంది. మళ్ళీ ఈ మానవ దేహానికి కులము, ఒక కులం ఒకటి ఉంటుంది. ఈ కులంలో ఉంది, ఇన్ని బంధుత్వాల్లో ఉంది. బయటికి పోతే స్నేహితం ఇంకా వేరే, ఇటువంటివే అనేక దేహాల గృహాల సముదాయమే ఈ విశ్వంగా బయటికి పోతే కనపడుతుంది. ఇవే బంధుత్వాలు. ఇన్ని బంధుత్వాల మధ్యన మళ్ళీ బయట కనిపించేటువంటి బంధుత్వాలు, స్నేహితాలు, బంధాలు, సంబంధాలు, అనుబంధాలు, బంధాలు, అనుబంధాలు, సంబంధాలు.
ఇవి మళ్ళీ వందలు, ఇక్కడ పదులు, పదుల సంఖ్యలో కుటుంబం, దేహంలోనే గృహంలోనే అనుబంధాలు, బయటకు వస్తే వందల రూపంలో అనుబంధాలు, సంబంధం చూస్తే భూరూపంలో సంబంధం చూస్తే కోట్లు, పదులు, వందలు, వేలు అంటే ఇంక వేలు, సహస్రం అంటే కోట్లను, వేలు, వేలు, కోట్లు, కోట్లు, పదులు, వందలు, కోట్లు. ఈ కోట్లలో మానవ దేహం. మానవ దేహం ఏంది? క్లియర్గా మానవ దేహాన్ని గురించి ఆలోచిస్తున్నారా? మానవ దేహం అంటే ఏంది, ఎట్ట జీవించాలి? Clear body investigation. దీన్ని అధ్యయనం చేయకుండా ఏ రకంగా మానవ జీవితం మనుగడ బంధించబడుతుంది కదా. అందుకనే ఉద్ధవ గీతలో చెప్పింది బంధం అంటే ఏంది తెలుసుకోండి. బంధం మోక్షం. ఇప్పుడు ఈ మానవ దేహం బాల్యం నుంచి వృద్ధాప్యం దాకా బంధించబడితేనే ఉంది కదా. మళ్ళీ బయటికి పోతే ఇంక తర్వాత పెద్ద అయిన తర్వాత చదువుకొని విద్యార్థి దశలో అక్కడ విద్యార్థులందరూ అక్కడ బంధం, ఉద్యోగానికి వెళ్తే ఆ ఉద్యోగం అనేటువంటి పేరుతోటి ఒక బంధం, ఫలానా ఉద్యోగం, ఫలానా ఆయన ఎంఆర్ఓ, ఆయన కలెక్టరు, ఆయన కూలి పని చేస్తాడు, ఆయన ఆ ఉద్యోగం చేస్తాడు, ఇది ఆ పేరుతోటి ఆ దేహం బంధం. ఆ దేహంతో కొన్ని జీవితాలు అయితే ఆయన కలెక్టర్ గారు చనిపోయారు అంటారు, ఆయన కలెక్టర్ గారు ఎట్ట అవుతారు, రిటైర్డ్ అయిపోయారు. ఈ కలెక్టర్ అనేటువంటి పదము ప్రధానమంత్రి 5 సంవత్సరాలు మాత్రమే. భిక్షగాడు, ఆయన భిక్షాటం చేసిన తర్వాత భిక్ష అయిపోయింది, ఇంటికి రాగానే గృహస్థ అయ్యాడు, భార్యకి భర్త అయ్యాడు, తండ్రి అయ్యాడు. భిక్షగాడు ఇంటికి రాగానే మళ్ళీ తండ్రి అయ్యాడు, ప్రధానమంత్రి ఇంటికి రాగానే తండ్రి అయ్యాడు. రకరకాల పాత్రలు ఉన్నాయి. ఎవరు బయటికి పోయినా ఇంటికి రాగానే ఆ దేహానికి వేరే పాత్ర వస్తుంది. బయట ఉద్యోగ రూపంలో ఏదో ఇచ్చేయటం వలన ఆ పేరు వస్తుంది. ఇంట్లోకి రాగానే కుటుంబ సభ్యుల బంధం పరంగా ఒక బంధం వస్తుంది. మళ్ళీ ఫలానా కుల సమూహం అని వస్తుంది. కుల సమూహమా ఒక వృత్తిపరమైనటువంటిది ఒక పేరు ఒకటి, అదొకటి తగులుకుంటుంది. మళ్ళీ స్త్రీయా పురుష, ఆ పురుష అనేది ఒకటి ఉంది. ఈ బంధాలన్నీ ఫలానా అంటున్నాయి. మళ్ళీ పుట్టగానే నామకరణం చేశారు, అఖండ మహాసంకల్పం అని చెప్పి నామకరణం చేశారు, ఫలానా పేరు అన్నారు, ఫలానా గోత్రం అన్నారు. ఇన్నిటి మధ్యన బంధించబడినటువంటి మానవ దేహం ఏ రకంగా స్పష్టంగా మోక్షం అవసరం లేదు. అసలు ఈ దారి ఏంది, ఏ రకంగా మానవ దేహం సమాధానం చెప్పుకొని మానవ దేహం జీవించాలి అనేటువంటి విషయాన్ని క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ అనేటువంటి పేరుతోటి త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణాన్ని మహర్షులకి విన్నపం చేసుకుంటూ, అందుకనే మహర్షులు చెప్పారు, పరమాత్మే పరమ గురువు, బ్రహ్మదేవుడు అందరికీ గురువు. సమస్తం అన్ని కాలాలు కోటాను కోట్ల కాలాలు తెలుసు ఆయనకి. బ్రహ్మదేవుడు అంటే కోటాను మనం మామూలుగా సామాన్యంగా మాట్లాడు కాదు. ఆయన సత్యలోకంలో ఉంటూ మనం 84 లక్షల జీవరాశులు మానవుడు కోటాను కోట్ల 800 కోట్ల మందిలో ఒక్క దేహం. బ్రహ్మదేవుడు అనేటువంటి పదాన్ని మాట్లాడటానికి కూడా అర్హత లేదు. కాకపోతే ఆయన శరణాగతి చేసుకుంటూ బ్రహ్మదేవుడు అంటే కోటాను కోట్ల సంవత్సరాలు అన్ని యుగాల్ని దర్శిస్తూ 4 వేదాల్ని 18 పురాణాల్ని అపౌరుషేయాలుగా మహర్షులకు ఇస్తూ గ్రంథస్థం చేసి మానవ జీవిత మార్గాన్ని సృష్టిని సరస్వతి అమ్మవారిని పెట్టుకొని సృష్టి విధి విధాతగా స్వామివారిని నుండి నా విలువంటి వచ్చి ఈ సృష్టిని సృష్టించినటువంటి పరమాత్ముడు ఆయన సృష్టికర్త, ఆయన బ్రహ్మదేవుడు. స్మరించుకుంటే కొంత జ్ఞానం కలుగుతుంది ఎప్పుడైనా ఎవరికైనా. విష్ణు భగవానుడు, లక్ష్మీనారాయణులు ఈ సృష్టిని నిరంతరం ప్రతి దేహాల్లో ఉంటూ వ్యాపించి ఉంటూ నిరంతరం కర్మకి ఫలాల్ని ఇస్తూ నిరంతరం సృష్టిని నడుపుతూ ఉన్నారు. శివపార్వతులు అదేవిధంగా జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షాన్ని ప్రసాదించేటువంటి శివకేశవులు నిరంతరం ఈ సృష్టిని తిప్పుతూ ఉన్నారు, భూమిని తిప్పుతూ వాళ్ళ ఇదిలో వాళ్ళ నియంత్రణలో ఉంచుకున్నారు. కాబట్టి బ్రహ్మ విష్ణు, అందుకని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటే గురువు బ్రహ్మదేవుడు, సరస్వతి బ్రహ్మదేవులు, లక్ష్మీనారాయణులు, శివపార్వతులు అందరికీ ఉన్నారు. కాబట్టి వాళ్ళు స్పష్టమైనటువంటి విధి విధానాన్ని ఇచ్చారు. కాబట్టి దీన్ని క్లియర్గా బాడీ ఇన్వెస్టిగేషన్ భగవతత్వంగా ఏ సందేహం లేదు, వాళ్ళు వ్యాపించున్నారు, ఇంకా అక్కడ ఏ వివాదానికి ఆస్కారం లేదు. ఈ బాడీ ఏ రకంగా మానవ జీవితంలో అనంత విశ్వంలో 4 యుగాల్లో ఈరోజు కూడా సందేహాస్పదంగా ఉన్నది. క్లియర్గా బాడీ ఇన్వెస్టిగేషన్ చేసుకుని మానవ జీవితాన్ని జీవించగలిగితే స్పష్టమైనటువంటి దేహశాంతి, ఆత్మశాంతి, భౌతిక శాంతి లభిస్తుందని దీని మీద తర్వాత నివేదికలో విశ్లేషించుకొని 14 విశ్లేషణ ద్వారా స్పష్టం చేసుకుని అఖండ మహాసంకల్పంలో సంకల్పంగా ఎంతమంది భాగస్వాములు కాగలిగితే అంతమంది భాగస్వాములుగా అనంత విశ్వాలు విశ్వసేవ, విశ్వసేవ అంటే నవవిధ భక్తి యోగాల్లో సేవ అనేటువంటిది యాడ్ అయిపోతుంది, వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. విశ్వసేవ అనేది బ్రాండ్ నేమ్.
చిహ్నం అనంత అఖండ మహాసంకల్పంలో శ్రీ విశ్వచక్రం బ్రాండ్ ఇది బొటనవేలు, అంగుష్టం, ఆధార్ కార్డుకి ఏలు ముద్ర అంటారు. అదేవిధంగా దేహంలో ఈ ఏలు కనుక లేకపోతే ఈ చేతికి బలం లేదు. పరమాత్మ జీవుడు ఇట పెడితే మూడు సత్యాలు, మూడు గుణాలు దేహంలో ఉంటాయి. త్రిసత్యే విధియుక్తం శ్రేయం. దీన్ని ఈ అనంతకేశవ ఛానల్లో తర్వాత నివేదిక ద్వారా వీక్షకులకు మనవిగా ఎల్లుండి సాయంత్రం 7 గంటలకి మరొక నివేదిక ద్వారా రాగలము. వీక్షించండి, వీక్షింపచేయండి. అనంత విశ్వంలో మానవ దేహం CBI ఎవరైనా ఇన్వెస్టిగేషన్ చేయండి, అధ్యయనం చేయండి. అధ్యయనం ద్వారా అనంత విశ్వంలో మానవ దేహం ప్రమాణాన్ని అనుసరించి. శుభం భూయాత్. ఓం తత్సత్.